పంచతంత్ర కథలు ఈరోజు మనం ఇరవై తొమ్మిదవ ఎపిసోడ్ తెలుసుకుందామా? ఆ ఎద్దు నక్క మాట్లాడుకుంటున్నప్పుడు జరిగే సన్నివేశంలో వచ్చే ఈ కథ హంస మరియు తాబేలు కథ. పూర్వం ఒక కొలనులో ఒక తాబేలు ఉండేది మరియు రెండు హంసలు ఎంతో స్నేహంగా ఉండేవి. కొంతకాలానికి ఎండాకాలం వచ్చేసింది. ఆ రెండు హంసలు తాబేలుతో, మిత్రమా, ఈ కొలను మెల్లమెల్లగా ఎండిపోతుంది కాబట్టి మేము వేరొక సరస్సుకి పోవాలి అనుకుంటున్నాం అని తాబేలుతో అన్నాయి. తాబేలు బాధతో, ఇదేమీ అన్యాయము? ఇన్నాళ్ళుగా మీతో స్నేహం చేసిన నన్ను ఒంటరిగా వదిలి మీరు వెళ్ళిపోవటం ధర్మమేనా? మిమ్మల్ని చూడకుండా ఒక్కరోజైనా నేను బతకగలనా? ఎలాగైనా మీతో పాటు నన్ను కూడా తీసుకుని పొండి అని బతిమలాడింది. హంసలు, సరే అయితే నిన్ను కూడా మాతో పాటు తీసుకువెళ్తాము, ఒక ఉపాయం ఆలోచిస్తాము, ఎలాగ నిన్ను తీసుకువెళ్దాము అని అంటూ ఒక ఉపాయాన్ని ఆలోచించాయి. వెంటనే వాళ్ళ మనసుకి ఒక ఉపాయం తట్టింది. ఆ తాబేలుతో చెప్పాయి, తాబేలు, నువ్వు మేము ఒక పుల్లని తీసుకువస్తాము, ఈ పుల్లని నువ్వు తీసుకో. మిత్రమా, నీవు ఈ కర్రను నోటితో కరుచుకుని ఉండు. మేమిద్దరము చెరొక వైపు నుండి మా ముక్కుతో దానిని పట్టుకుని మేము పైకెగురుతాము. మా మధ్యలో నీవు మాతో పాటు ఆకాశంలో పయనిస్తూ ఉంటావు. అప్పుడు చక్కగా వేరొక సరస్సుకి మనం వెళ్ళిపోవచ్చు. మేము చెప్పే వరకు నీ నోరు తెరవద్దు సుమీ అని చెప్పాయి. అందుకు తాబేలు చాలా అంటే చాలా సంతోషంతో, అలాగే అలాగే తప్పకుండా. బయలుదేరే ముందు హంసలు తాబేలుతోటి చాలా చాలా జాగ్రత్తలు చెప్పాయి. మరొక్కసారి తాబేలుని హెచ్చరించాయి. మిత్రమా, మార్గంలో ఎన్నో పల్లెలుంటాయి, పట్నాలుంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఆకాశంలో వెళ్తున్న మనల్ని చూసి చిన్నపిల్లలు, చాలామంది జనం కూడా గోల చేస్తూ ఉంటారు. మనల్ని చూసి పిల్లలైతే కేరింతలు కొడతారు, నోటికి వచ్చినట్లు ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. నీవు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని చూసి నోరు తెరవటానికి మాత్రం ప్రయత్నించకూడదు సుమీ. తెరిచావో కర్ర నుండి విడిపోయి కింద పడి చనిపోతావు అని మరొక మారు గుర్తు చేశారు.
ఆ హెచ్చరికలను తప్పక పాటిస్తాను అంటూ తాబేలు కర్రను తన నోటితో గట్టిగా పట్టుకొని కూర్చుంది. హంసలు రెండు చెరొక వైపు నుండి ఆ పుల్లను అటూ ఇటూ తమ ముక్కులతో పట్టుకుని ఆకాశానికి చిన్నగా ఎగిరాయి. కొంత దూరం వెళ్ళాక ఒక అందమైన గ్రామం వచ్చింది. ఆ వింతని చూసి అక్కడ చాలా బాగుంది అని తాబేలు అన్నిటినీ గమనిస్తూ ఉంది. అప్పుడే ఈ రెండు హంసలు ముక్కుతోటి పుల్లని పట్టుకోవటం, దానిని తాబేలు పట్టుకుని ఏలాడటం ఉన్న ఆ విచిత్రమైన సంఘటనను చూసిన ఆ గ్రామంలో ఉన్న కొంతమంది పిల్లలు చాలా పెద్ద పెద్దగా అరిచి గోల చేస్తూ ఉన్నారు. కొందరైతే ఈలలు వేస్తూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. తాబేలు ఆకాశంలో ఎగురుతూ ఉంది అని హేళన చేస్తున్నారు మరికొంతమంది. ఇంకొంతమంది అయితే వెంటనే పరిగెత్తుతూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఆ హంసల వైపు చూస్తూ పిల్లలు. తాబేలుకి చాలా అంటే చాలా ఆత్రం పెరిగిపోయింది. అలా పిల్లలు తాబేలు అలా నోటితోటి కరుచుకొని వెళ్తుందేంటి అని అరవటం వలన దానికి ఆత్రం పెరిగిపోయి ఆ తొందరలో హంసలు చేసిన హెచ్చరికని మర్చిపోయింది. కింద ఆ కోలాహలమేమి అని హంసల్ని అడగాలని నోరు తెరిచింది. అంతే, ఇక తన నోరు తెరవగానే వెంటనే కర్ర నుండి దబీమని కింద పడిపోయింది. ఇక ఇంకేముంది, తను కింద పడిపోయి చనిపోయింది. అలాగే హంసలు చెప్పిన మాట విని కింద ఎంత గొడవ ఉన్నా కూడా తను నోరు తెరవకుండా ఉంటే తను కింద పడేది కాదు, చనిపోయేది కాదు. అందుకనే ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నది ఏంటంటే, ఈ లోకంలో మూడు రకాల మనుషులుంటారు. కొంతమంది సొంతగా ఆలోచిస్తూ ఉంటారు, మరి కొంతమంది సొంత ఆలోచన ఉండదు, వేరొకరు చెప్పినా కూడా వినరు. ఇవి రెండూ లేక చెడిపోతారు. ఇంకా మూడో రకమైతే తమకు తెలియక ఒకరు చెప్తే వినేవారు, ఉండేవారు. ఈ మూడో రకం మూర్ఖులు అంటారనమాట. అలాంటి మూర్ఖులు తాబేలుగా ప్రవర్తించి చెడిపోతారు. ఇలాగే ఆ తాబేలు కథ చెప్పినా ఆ నక్క మరొక కథని చెప్పాలి అనుకుంది. పూర్వం ఒక చేప తన మిత్రుని మాట వినకుండా ప్రాణం పోగొట్టుకుంది అని అనగానే మగతీతు పక్షి ఆ చేప కథ ఏమిటో మాకు చెప్పు అని చెప్పింది. ఆడతీతు పక్షి కూడా ఆ కథ చెప్పడం ప్రారంభించింది.
అతీతు పక్షి చెప్పే కథను మనం తర్వాతి ఎపిసోడ్లో విందాం. మొత్తానికి అతీతు పక్షులు రెండు ఆ సముద్రం నుండి రక్షింపబడతాయా లేదా అనేది కూడా తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. పంచతంత్రం కథల్లో ఇది మిత్రభేదంలోని ఒకదానికి ఒకటి కనెక్ట్ అయిన కథలు. మీకు మంచిగా అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. ఈరోజు చెప్పిన తాబేలు హంస కథలు మీకు ఆల్రెడీ చిన్నప్పుడే విని ఉంటారనుకుంటున్నాను. మరొకసారి గుర్తు చేసేసుకొని వీలైతే మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకి, లేదంటే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. ఈ కథ మీకు బాగా నచ్చితే షేర్ చేయండి. మరొకసారి నేను రీసెంట్గా సీను సీను సిగరెట్టు అనే పాటని ఇచ్చాను. ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. వీలైతే ఆ పాటను మీరు చూసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మహేష్ అనే సాంగ్ని కూడా ఇచ్చాను. ఇన్స్టాగ్రామ్లో ఒక వ్యూవర్ అడిగారు మహేష్ పేరు మీద రాయమని, అలాగే రాశాను. ఇంకొకరు కీర్తి అనే పేరు మీద రాయమన్నారు. అది వీలైతే ఈరోజు కానీ రేపు కానీ ఆ పాటని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా ఈ పాటలన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. స్పెషల్ నేమ్ సాంగ్స్ని మీరు మంచిగా సక్సెస్ చేస్తారు కదా. ఓకే, ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుంది అని నమ్ముతున్నాను. ఉంటాను, బాయ్.